హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం పెసలతో పెసరట్టు చేసుకుందాం. ఇలా పెసరట్టు చేసుకుంటే చాలా స్పాంజీగా వస్తుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది డైట్ చేసేవాళ్ళు, అలాగే పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరు తిన్నా కూడా చాలా మంచిది. ఇలా చేస్తే పిల్లలు కూడా వద్దనకుండా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే పెసలను నైట్ అంతా నానబెట్టుకుని తీసుకోండి. దాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకుని నైట్ అంతా నానబెట్టుకోండి. పెసలను మిక్సీ జార్లోకి తీసుకుని మరీ లూజ్గా గ్రైండ్ చేయకుండా ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. పెసలను గ్రైండ్ చేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోండి. ఒకవేళ మనకి లూజ్గా కావాలంటే తరువాత అయినా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. తరువాత అయితే రుచికి సరిపోయేంత ఉప్పుని వేసుకుని ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువగా వాటర్ని వేసుకోవద్దు, లూజ్ అయిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. మొత్తం పిండిని కలుపుకున్న తర్వాత మీరు సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. తర్వాత దీని లోపల ఇన్నర్ లేయర్ కోసం ఎగ్స్ని తీసుకుని మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ని తీసుకుని ఇలా మిక్స్ చేసుకోండి. మొత్తం ఎగ్స్ బాగా మిక్స్ అయిన తర్వాత తవాని పెట్టుకుని దానిలోనే ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ మొత్తాన్ని తవా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు పిండిని వేసుకోండి. పిండి వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోండి. ఈ పిండి అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోనే వస్తుంది, మరీ దోశలా అయితే రాదు. తర్వాత మనం ఎగ్ని కలుపుకున్నాం కదా, అది స్లోగా బయటికి పోకుండా స్లోగా వేసుకోండి. కొంచెం మాత్రమే ఎగ్ మిక్స్ని వేసుకుని దానినే పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా పైన ఎగ్ వేస్ట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా వేసుకుని చూడండి. ఎగ్ మిక్స్ని స్పూన్ సహాయంతో ఇలా పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మనం ఎగ్ మిక్స్ చేసేటప్పుడు కారం ఉప్పు మనం వేయలేదు కదా, ఇప్పుడు పైన కారం చల్లుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ని పైన మొత్తం స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా కారం సాల్ట్ పైన వేసుకోవటం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్స్ని సన్నగా తరుక్కుని పైన వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరుక్కుని వేసుకోండి. తర్వాత లైట్గా కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కుని వేసుకోండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు అట్టు కాలిందో లేదో చూసుకుని ఒకవేళ కాలితే పక్క వైపుకు తిప్పుకోండి. చూసారా, ఈ విధంగా అట్టు కాలితే సరిపోతుంది. లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా కాలితే ఈ టైంలోనే పక్కకి తిప్పుకోండి. ఒకవైపు కాల్చినట్టే మరొక వైపు కూడా అట్టుని కాల్చుకుని అప్పుడు తీసుకుని అలాగే వేడివేడిగా ఏదైనా చట్నీ ఉంటే సర్వ్ చేసుకోండి. లేదంటే నార్మల్గా తిన్నా కూడా టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది.
మరొక వైపు ఈ విధంగా కాలితే సరిపోతుంది. అప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుని అలాగే మిగతా అట్లను కూడా వేసుకోండి. మీరు ఈ పెసరట్టు కాల్చుకునేటప్పుడు ఒకేసారి ఆయిల్ ఎక్కువగా వేసేయకుండా అంచుల వెంట ఆయిల్ వేసుకుంటూ కాల్చుకుంటే అట్టు అనేది అంచులు చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మిగతా వాటిని కూడా వేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీరు కూడా ఈ అట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏవైనా కొత్త రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం అయితే చేస్తాను. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంకొన్ని కొత్త కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైతే బాయ్ బాయ్.